Hi, hello, welcome to my YouTube channel. Today we are discuss about exercise 8.3లో first question, find the sum in each of the following. వీటిని సమ్ చేద్దాం. సమ్ అంటే నథింగ్ బట్ ఎడిషన్ చేయాలి. ఓకే, వీటి యొక్క ఆన్సర్స్ని మనం ఫైండ్ అవుట్ చేద్దాం first. Okay, exercise 8.3, find the sum. Sum find out చేద్దాం. అందులో ఫస్ట్ది 0.007 plus 8.5 plus 30.08. First sum 0.007 plus 8.5 plus 30.08. ఒకసారి ఎలా చేయాలో ఫస్ట్ చూద్దాం. ఫస్ట్ ఏముంది? 0.07, 0.007. ఫ్రీగా రాసుకోండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది. నెక్స్ట్ 8.5, పాయింట్ ఎక్కడుందో ముందు అక్కడ పాయింట్ చేయండి. ఫస్ట్ 5 డెసిమల్స్లో ఉంది కాబట్టి 5 డెసిమల్స్లో రాసుకోవాలి, డెసిమల్ పాయింట్ వైపు. 8 రియల్ పార్ట్లో ఉంది కాబట్టి 8 రాసుకోవాలి. నెక్స్ట్ మళ్ళీ పాయింట్ పెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ పక్కన ఫస్ట్ 0 8, పాయింట్కి ఇవతల 0 3. నేను ఎలా చెప్పానో అలా రాసుకుంటే మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఫస్ట్. ఓకే, యాడ్ సమ్ అంటే ఎడిషన్ చేయాలి ఫస్ట్. ఇక్కడ ఏమీ లేకపోతే జీరోస్ పెట్టుకోండి, ఏం ప్రాబ్లం అయితే ఏం లేదు. 7 0 0 ప్లస్ 8 అంటే 8 ఆన్సర్. ఇక్కడ 0 ప్లస్ 5 5, 5 ప్లస్ 0 5. ఇక్కడ పాయింట్ 0 0కి ఏది యాడ్ చేసినా సేమ్ అదే నెంబర్ వస్తుంది. ఇక్కడ ప్లస్ 8, ఇక్కడ 3. Okay, next B 15 plus 0.632 plus 13.8. First ఏముంది, పాయింట్ ఎక్కడుందో అది రాసుకుందాం. 0.632 ఫ్రీగా రాసుకోండి. నెక్స్ట్ పాయింట్ పెట్టుకుందాం. ఇక్కడ 13.8 కదా, 0 కింద 3 రాసుకోండి, పక్కన 1, 6 కింద 8. పాయింట్ పక్కన ఏముందో ఆ వాల్యూ పక్కన ఫస్ట్ రాసుకోండి. ఇక్కడ 15 రాయలేదు చూడండి. ఈ 15 అనేది రియల్ పార్ట్ కాబట్టి డెసిమల్స్కి పాయింట్ పెట్టుకొని ఇది ఈ పార్ట్ అనేది ఏంటి, డెసిమల్ పార్ట్, ఇది అనేది రియల్ పార్ట్. అంటే 15 ఇక్కడ వేసుకోవాలి. ఇంకా ఎక్కడైతే ఏం లేవో అక్కడ జీరోలు పెట్టుకోవచ్చు. ప్లస్ అంటే ఎడిషన్ చేయాలి కాబట్టి 0 + 2 + 0 ఎంత, 2, ఇక్కడ 3, 6 8 14, 1 ఇక్కడ వేసుకొని 4 ఇక్కడ, 5 + 3 4, sorry 5 + 3 8, 8 + 1 9, 1 + 1 2. Okay, next C 27.076 plus 0.55 plus 0.004. First points నువ్వు రాసుకోండి. 27.076 పాయింట్ ఎక్కడుందో అక్కడ రాసుకోండి. నెక్స్ట్ పాయింట్ చూడండి, పాయింట్ పక్కన 5 ఉంది, నెక్స్ట్ దాని పక్కన 5 పెట్టుకోవాలి. రియల్ పార్ట్లో 0. నెక్స్ట్ ఇక్కడ పాయింట్ పెట్టుకుందాం. ఫస్ట్ 0 పెట్టుకోవాలి, 0 4, ఇక్కడ 0. ఓకే, ఏమీ లేకపోతే జీరోస్ పెట్టుకోవచ్చు అని చెప్పాను కదా. 6 4 10, ఇక్కడ 1 వేసుకొని ఇక్కడ 0 వేసుకోవాలి. 7 5 12 + 1 13, 1 ఇక్కడ 3 ఇక్కడ, 5 + 1 6.72. Okay, next D 25.65, 9.005 plus 3.7. First point ఉండేది రాసుకోండి, 25.65. మళ్ళీ పాయింట్ ఎక్కడుంది ఇక్కడ రాసుకోండి. పాయింట్ రియల్ పార్ట్లో 9 ఉంది, పాయింట్ పక్కనే ఇక్కడ 0 0 5. ఇక్కడ మళ్ళీ పాయింట్ పెట్టుకోండి. ఫస్ట్ పాయింట్ పక్కనే 3 పెట్టాలి, తర్వాత పక్కకి 7 పెట్టాలి. ఓకే, ఏమీ లేకపోతే జీరోస్ అసైన్ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇక్కడ 5, 5 plus 0 plus 0 5, 6 plus 7 13, that means 1 here. ఇక్కడ 3 point 5 plus 9 14, 14 ఒక 3 17, 17 plus 1 18, 1 ఇక్కడ 8 ఇక్కడ, 2 plus 1 3. Next question 0.75 plus 10.425 plus 2. First point ఉన్నది 0.75. చూడండి పాయింట్ ఉన్నది ఫస్ట్ పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ పాయింట్ ఎక్కడుంది ఇక్కడ పెట్టుకోవాలి. పాయింట్ పక్కన ఫస్ట్ రియల్ పార్ట్లో ఏమో 0 ఉంది, ఇక్కడ 1 వేసుకోవాలి. డెసిమల్ పాయింట్లో 4 ఉంది. నెక్స్ట్ 2 5. కొంచెం ఫ్రీ ఫ్రీగా రాసుకుంటే మీకు ఆన్సర్స్ అనేవి నీట్గా వస్తాయి, నెక్స్ట్ కన్ఫ్యూజన్ అనేది ఉండదు. నెక్స్ట్ 2 అనేది ఏంటి, డెసిమల్ పార్టా రియల్ పార్టా? రియల్ పార్ట్లో ఉంది కాబట్టి రియల్ పార్ట్ అంతా ఇటు సైడే ఉండిద్ది. ఇక్కడ పాయింట్ పెట్టుకొని 2 జీరోస్ పెట్టుకోవచ్చు అని చెప్పాను. ఇక్కడ 5, 5 plus 2 7, 7 plus 4 11, 1 ఇక్కడ 1 ఇక్కడ, point 2 plus 1 3 1. Okay, F 280.69 plus 25.2 plus 38. Okay, first ఏముంది 280.69. పాయింట్ మళ్ళీ పెట్టుకుందాం. ఇక్కడ పాయింట్కి రైట్ సైడ్ ఫస్ట్ 5 2 రాసుకుందాం, లెఫ్ట్ సైడ్ 2, మళ్ళీ పాయింట్ పెట్టుకుందాం. ఇక్కడ ఏం లేదు కాబట్టి ఇది ఏంటి రియల్ పార్ట్, ఇక్కడ 8 ఇక్కడ 3.
ఏమీ లేకపోతే జీరోస్ పెట్టుకోవచ్చు అని చెప్పాను. ఇక్కడ 9, 6 plus 2 8, point 5 plus 8 13, 1 here, 3 ఇక్కడ. 8 plus 2 10, 10 plus 3 13, 13 plus 1 14, 1 ఇక్కడ, 4 ఇక్కడ, 2 plus 1 3. Okay, if you have any doubts please నాకు కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు వెంటనే రావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోస్ని మిగతా వాళ్ళందరికీ షేర్ చేయండి. ఒక లైక్ కొట్టండి నచ్చితే. Please like, share and subscribe to my YouTube channel. Thank you, thank you very much.